నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం చేతులు కాళ్ళు నరకబడడం, ఎవరికైనా చేతులు కాళ్ళు నరికేసి అంటే ఎంతో పిచ్చి కోపంతో వీడు చేసిన పాపాలు ఏముండాయో తెలియదు కానీ వీడికి ఇలాంటి దుస్థితి అనేది పడుతుంది. ఎందుకు పడుతుంది? చంద్రుడు ఏడులో లేదా తొమ్మిదో స్థానంలో ఉండి గురువు లేదా కుజుడితో కలవడం జరిగిన అమిరిన జాతకుడి చేతులు కాళ్ళు నరకబడడం జరుగుతుంది. మేషలగ్నం వృశ్చికంలో చంద్రుడు గురువు. మేషలగ్నానికి వృశ్చికంలో చంద్రుడు అంటే మేషలగ్నానికి నాలుగో స్థానాధిపతి చంద్రుడు అష్టమ స్థానంలోకి పోయి, అలాగే గురువు తొమ్మిదవ స్థానాధిపతి గురువు కూడా అష్టమంలోకి వచ్చి ఇద్దరు శుభులిద్దరూ పాప స్థానంలో అష్టమ స్థానంలో కూర్చోవడం వల్ల దాన్ని ఆయుస్థానం అంటాం. అలాంటి సమయంలో చంద్రమహర్దశలో కానీ గురుమహర్దశలో కానీ ఈ చేతులు కాళ్ళు అనేటివి ఎవరో ఒకరో తీసేయడం జరుగుతుంది. అది వ్యాధి వచ్చి కావచ్చు, లేదా ఎవరికైనా చెడ్డ చేసి ఆ కోపంతో కానీ వీళ్ళ చేతులు కాళ్ళు నరికేయడం అనేది జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా జరుగుతుందని గురు మహర్దశలో చంద్రమహర్దశలో. ఒకవేళ ఆ దశాకాలాలు రాలేదు, ఆ ఫలితం అనేది జరగదు. దశాకాలాలు వచ్చినాయి, ఎప్పుడు వస్తాయో అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి ఎటువంటి చెడు చేయకుండా మనిషి ప్రశాంతంగా ఉంటే ఏమీ జరగదు. ఎప్పుడైతే మనం ఇతరులను ఏదో ఒకటి చేయడం వల్ల ఆ పగ ప్రతీకారాలతో వాళ్ళు ఈ విధంగా చేసేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి.